ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్కు పోలీసు సింగం anuj chaudhary అంటే చాలా నమ్మకం. అందుకు తనను పిలిపించారు. ఎటువంటి అల్లర్లు చెలరేగకూడదు, ఒక్క రక్తం బొట్టు కూడా రాలకూడదు. కానీ మసీదు కింద ఉన్న శివాలయం మాత్రం బయటకు వచ్చేలా చేయాలి అని చెప్పారు. అంతే, ఒక ప్లాన్ చెప్పారు అనూజ్. ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయటానికి అన్ని అనుమతులను ఇచ్చేసిన సీఎం యోగి ఆదిత్యనాథ్ విజయంతో తిరిగి రావాలని కూడా చెప్పారు. అలా ఆపరేషన్ విద్యుత్ టాస్క్ ఫోర్స్ను సింగం అమలు చేసేశారు. కరెంటు పోల్స్కి దొంగతనంగా వైర్లు పెట్టి విద్యుత్తును దొంగతనం చేయటం అక్కడ కామన్గా జరుగుతోంది. దీన్ని బేస్ చేసుకుని కరెంటు దొంగతనం జరుగుతోంది. తనిఖీలు చేయాలన్న పేరుతో పోలీస్ ఫోర్స్ను తెల్లవారుజామున 3 గంటలకే మసీదు చుట్టూ దింపేశారు అనూజ్. అసలుకే యూపీ, అందునా డిసెంబర్ నెల, దట్టంగా మంచు కురుస్తోంది. చలిదెబ్బకు ఎవరూ బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇక విద్యుత్ టాస్క్ ఫోర్స్ అధికారులలాగా గెటప్ వేసిన పోలీసులు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ జల్లెడ పట్టేశారు. చలికాలంలో తెల్లవారుజామున సమయం కావటంతో అల్లరిమూకలు తేరుకునేసరికి మొత్తం ఏరియా పోలీసుల కంట్రోల్లోకి వచ్చేసింది. anuj chaudhary వేసిన స్కెచ్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. సంభాలలోని బాబ్రీ మసీదు దగ్గర anuj chaudhary టీం టార్గెట్ చేసుకున్నారు. అక్కడ భూమిలో దాగి ఉన్న శివాలయాన్ని నిశ్శబ్దంగా బయటకు వెలికితీశారు. అక్కడ ఉన్న శివలింగం, నందీశ్వరుడి విగ్రహాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చారు. ఒక్క ప్రాణనష్టం లేకుండా ఇంతటి కఠినమైన ఆపరేషన్ను పూర్తి చేయటం మామూలు విషయం కాదు. దీంతో ఒక్కసారిగా anuj chaudhary పేరు మారుమోగిపోయింది.